నా పేరు కనకయ్య అన్నబోయి
కనకయ్య
సర్పంచ్ నారాయణ
మాజీ సర్పంచ్, నారాయణపూర్
మాజీ సర్పంచ్. ఎవరికి?
కోడా మండల్
కోయడ మండల్ నారాయణపూర్ మాజీ సర్పంచ్.
మండల్, నారాయణపూర్. అంటే ఇప్పుడు సర్పంచే ఇక ఇంకా మన ఇప్పుడు కాకనే బాయ్ అయ్యో.
మొన్న మొన్ననే అయిపోయిందా? అంటే తాజా ఉన్నవారంటే ఇంకా మొత్తానికి కేసీఆర్ గవర్నమెంట్ హయాంలో సర్పంచ్ చేసినావు.
తాజా మాజీ.
ఇప్పుడు వీళ్ళ గవర్నమెంట్ హయాంలో కూడా కొన్ని రోజులు నడిచింది కదా, తర్వాత రాజీనామా ఇప్పుడు అయిపోయింది సర్పంచ్ పదవి.
నడిచింది నడిచింది రెండు సంవత్సరాలు.
ఎట్లుంది ఆ సర్కార్ పనితీరు, ఎట్లుంది ఈ సర్కార్ పనితీరు?
ఇప్పుడైతే ఇండ్లు అయితే వాళ్ళు ఇండ్లు ఇయ్యలే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ఇండ్లు ఇయ్యలే, ఏది పల్లెటూళ్ళ పొట్టి ఇయ్యలే, ఏదున్నా సిటీలలోనే ఎక్కువ అది చేశారు.
ఎవరు?
ఇక్కడ ఇండ్లు అయితే ఇప్పుడు ఉపయోగపడుతున్నాయి ఏ పేదవాళ్ళకు, పేదవాళ్ళకు మాత్రం ఇండ్లు ఉపయోగపడుతున్నాయి.
ఇందిరా మేడం అదే పక్కగా వస్తున్నాయి అంటే.
ఏ పక్కగా వస్తున్నాయి. ఏ లంచం గించం మా దగ్గరనైతే ఏం లేదు. మమ్మల్ని కాదని ఆ ఊళ్ళో లంచం తీసుకునేటోడు సూతుండడు, ముచ్చట అది.
కాదే బాబు, ఇంకో సర్పంచ్గా నీ ఎక్స్పీరియన్స్ తోటి చెప్పు, ప్రభుత్వమే డబుల్ బెడ్రూమ్లు అంతస్తుల మీద అంతస్తులు కట్టి తాలూకా ఇచ్చింది నయముందా? ఇప్పుడు ఎవరు చాలా వాళ్ళు కట్టుకున్నారు
ఏ ఇవ్వలు చాలా వాళ్ళు కట్టుకుంటే మంచిగున్నది, మా మంచిగున్నదమ్మా ఇట్లే ఉన్నాయి.
అంతేనా? ఇట్లే నయముందా?
ఎందుకంటే బందవ బందోబస్తు మనం అంటే వాళ్ళ ఐదు లక్షలు ఏం బందోబస్తు కట్టుకుంటున్నాం కదా,
ఎందుకు అంటే బందోబస్తు కట్టుకుంటారా?
ఇంకా రెండు లక్షలు కలుపుకొని వాళ్ళు పైసలు అయితలేదు.
ఇంకా కొన్ని కలుపుకొని అయినా కట్టుకుంటాం అట్లా. అందుకొరకు బందోబస్తు ఉంటుంది. మీరు వచ్చి చూసినా కానీ ఇప్పుడు నారాయణపూర్లో మొదటి దఫ వచ్చినాయి, రెండో దఫ వచ్చినాయి, ఇంకా మళ్ళీ మూడో దఫ వస్తే ఇచ్చడానికి
లేని వాళ్ళకి ఛాన్స్ అన్న మంచిగా అవుతుంది.
అట్లా.
లేని వాళ్ళకి
ఇప్పుడు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల డబుల్ బెడ్రూమ్ కట్టినా అన్నారు కదా.
ఆ కట్టిర్రు కట్టిర్రు కానీ మన పల్లెటూళ్ళ పొంటి ఎందుకు వచ్చినాయి అవి? ఏదో హైదరాబాద్ రూట్లా వరంగల్ రూట్లా ఇట్లా కట్టిర్రు.
అది తలసరి కాదు,
కట్టినా కానీ
తీయలేదు, తలసరి తీయలేదు, చిన్న కట్టినా కానీ
కొంత ఇబ్బంది అయింది.
అంతేనా? సో నువ్వు నీ ఏజ్లో ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసినావు,
చాలా మంది
చెప్పు
ఇంతమంది ముఖ్యమంత్రుల ఎవరెవరు బెస్ట్ అనిపించింది?
చెప్పు.
ఇప్పుడు ఎన్టీ రామారావు చాలా ఫైన్, ఫస్ట్ నంబర్ ఇవ్వాలి ఆయనకు,
రామారావు ప్రజలకి
ఆయన number one, next
number one.
ప్రజలకు
తర్వాత కేసీఆర్ number two, తర్వాత ఈయనే Three.
number two Revanth Reddy number three. ఖచ్చితంగా ఇవ్వచ్చు రేవంత్ రెడ్డి వాళ్ళ సరసన ఏరంటే అంతేనా?
అయ్యా
అన్న నంబర్ త్రీ అంటే క్రమ సంఖ్య త్రీ కాదు, లైన్ ప్రకారం త్రీ.
అదే లైన్ ప్రకారమే
ఏం చేస్తుంటే వన్
వాళ్ళు పర్లేదు.
అంతేనా? ఏ మరి రేవంత్ రెడ్డికి పరిపాలన చేతనైతే లేదు, ఈయనకి ఏం అర్థమైతే
తప్పు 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 తప్పు, పవర్ ఉన్నది, ఏ ఉన్నది ఉన్నది.
ఉన్నదా? ఆయనకి ఏం అర్థమైతే లేవు లెక్కలు అంటారు
ఏ గట్లే అంటారు, ఎదటోళ్ళు చూసేటోళ్ళు ఏమంటారు మరి అంటారు, కానీ పర్వాలేదు ఆయన అయితే
అవుతుంది ఆయనతోటి. ఇప్పుడు ఇంకొకసారి వస్తారట కాంగ్రెస్
లెక్క.
అయ్యా రావాలి.
అంత
ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఇప్పుడు డబ్బులు పింఛన్లు పెంచుతామని అంటారు కదా, అవి పెంచాను అనుకో మనం వద్దన్నా ఊకుంటారు, ఎత్తారు ఓట్లు వేస్తారు వాళ్ళు వేస్తారు వాళ్ళు
మిగిలిన అన్నీ ఉన్నాయి ఇక పక్కగా. ఒకటి రెండు ఏమైనా వెనకబడి ఉంటే ఈ తర్వాత ఈ రెండేళ్ల వరకు ఇచ్చినా కూడా
మూడేళ్ళు రెండేళ్ల పాలన, ఇంకా త్రీ ఇయర్స్.
కవర్ అవుతుంది,
ఇవాళ డోకా లేదు అంటారు ఇక.
డోకలేదు.
ఏమంటారు ఇంకా పెద్ద మనుషులు అంతా ఇక మిగతా
ఇప్పుడు పింఛన్లు వచ్చినాయి అనుకో, ఇప్పుడు మహిళలకు చీరల ఏమన్నా వచ్చేటి అవి వాళ్ళకు మహిళలకు వచ్చేటి మన సంఘానికి వాళ్ళకు మిత్తి లేని రుణాలు వాళ్ళు ఇస్తే కొంత కవర్ అవుతుంది.
డబుల్ బెడ్రూమ్
ఈ రేషన్ కార్డులు కూడా రేవంత్ రెడ్డి ఈయన వచ్చినాకనే ఇచ్చిన అంటారు, అప్పుడు ఇవ్వలే అంటారు.
అట్లా వచ్చినాయి. అయినా వచ్చినాయి, అయినా వచ్చినాక ఇచ్చింది.
ఇప్పుడు కేసీఆర్ బాగా అప్పు చేసిపోయిండు అని రేవంత్ రెడ్డి ఊకు అంటుండు, వాస్తవమేనా అది ఎంతవరకు?
ఇక ఏదైనా అప్పు చేయండి మాత్రం ఏది నడవదు. అప్పు చే అప్పు చేయండి మాత్రం ఏది నడవదు.
కాకపోతే ఓకే, అయితే ఈ అప్పు చేయండి ఎవరు అంటారు కానీ ఆయన అయితే బాగానే చేసిపోయినాడు. రేవంత్ రెడ్డి ఎలా తీస్తాడు అయ్యా?
ఎలా తీయాలి, ఎలా తీస్తాడు తీస్తాడు ఆలోచన ఉంది.
హుస్నాబాద్ వరకు ఎట్లుంది?
హుస్నాబాద్ వరకు పర్వాలేదు. పొన్నం ప్రభాకర్ వచ్చిండంటే కొంత కవర్ అవుతుంది,
ఎంతేందన్న? Hundred పర్సెంట్
కవరైంది.
అదేనా కవర్ అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్
కవర్ అవుతుంది.
కేసీఆర్ ఇంట్లో పంచాయతీ ఇరికే కదా.
ఇక అది వాళ్ళ వాళ్ళ కుటుంబమే ఇచ్చుకపోయింది.
వాళ్ళ వాళ్ళ కుటుంబం అలాగే ఉండే ఇక.
వాళ్ళ ఆ కుటుంబం ఇచ్చుకపోయింది. వాళ్ళ కుటుంబం ఎందుకు ఇచ్చుకపోయింది అంటే ఇప్పుడు అల్లుందో తోవా, బిడ్డదో తోవా, కొడుకుదో తోవా, ఎటు పెట్టి ఆయనను కొంత ఆయనకు ఆరోగ్యరీత్యా కొంత ఇబ్బందే ఉన్నది.
మనం మాట్లాడు
పెద్ద మనిషి జర శాతం అవుతుంది.
పెద్ద మనిషి అయింది కాబట్టి వయసు పెరిగింది. ఇక ఇప్పుడు వీళ్ళ లెక్క నేను ఉండాలనుకుంటానా?
నువ్వు ఎంత పెద్ద సీఎం అయినా వయసు
డౌనే పోలీస్ అన్న అట్లే ఉంటుంది.
ఇప్పుడు ఆయన కొడుకు కేటీఆర్ ఎన్నటికన్నా సీఎం అవుతాడటవా?
ఏమో నమ్మకం అనిపిస్తలేదే.
అంతేనే
వీళ్ళు ఇచ్చకపోతే కదా, ఇచ్చకపోతే కథమేనా ఏముండదన్న.
అంతేనా?
అన్నా.
ఎక్కడెక్కడ అయిపోయింది వాళ్ళది ఇక.
అదే పరిస్థితికి అంతే ఉంటుంది.
కష్టమే మరి. తెంపకపోయినా ఇంట్లో పంచాయతీ
అది ఉంటుంది, అది మన నుంచి అవుతుందా?
అంతేనా? కేసీఆర్ ఎన్నటికన్నా బయటకు వస్తాడు అనిపిస్తుందా?
నమ్మకం పొల్యూషన్ అయితే బాగా కనిపిస్తలేదు.
మన గట్లే మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల వరకు బయటకు వచ్చి
ఏమో ఏమో ఆయన ఆరోగ్యం రీత్యా కొంత ఇబ్బంది ఉన్నది.
కిస్మత్ రాదు.
సరే ఆరోగ్య సాగర్ నుంచి బయటకు వచ్చి ప్రచారం చేస్తే వాతావరణం ఏమైనా మారుతా ఆయన
బయటకు వస్తే కొంతవరకు కొంతవరకు మా మారుతుంది అనుకో.
కొంతవరకు. కానీ ఇప్పటివరకు అయితే రేవంత్ రెడ్డికి అయితే మార్కులు వేసినట్టే, డోకా ఏం లేదు ఇక.
డోకేం లేదు, పొల్యూషన్ బాగానే ఉంది.
అంతేనా? అంతే.